బ్రిటిష్ వలస పాలనా కాలం నాటి చట్టాలకు ముగింపు పలికింది కేంద్ర ప్రభుత్వం. న్యాయ వ్యవస్థలో కీలక మార్పులను తీసుకొస్తూ నరేంద్ర మోదీ ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త క్రిమినల్ చట్టాలు అమల్లోకి వచ్చాయి. దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చిన కొత్త క్రిమినల్ చట్టాలతో నేరస్తులకు మరింత కఠిన శిక్షలు పడనున్నాయా? కొత్త చట్టాల అమలుతో దేశంలో నేరాల సంఖ్య తగ్గే అవకాశం ఉందా?
ఒకప్పటి పరిస్థితులతో పోలిస్తే ప్రస్తుతం మన దేశంలో చాలా మార్పు వచ్చింది. వందేళ్ల క్రితం నాటి చట్టాలతో నేటి సమాజంలో జరుగుతున్న నేరాలను కట్టడి చేయడం కష్టతరంగా మారింది. ప్రస్తుతం మన దేశంలో జరుగుతున్న నేరాలకు బ్రిటిష్ కాలం నాటి చట్టాల అమలుతో కఠిన శిక్ష పడడం లేదనే అభిప్రాయాల నేపథ్యంలో పాత చట్టాల స్థానంలో కొత్త చట్టాలను తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు అమలులో ఉన్న పాత చట్టాలు భారతీయ శిక్షాస్మృతి 1880, Indian Evidence Act 1872, Criminal Procedure Code 1973 స్థానంలో భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం అనే కొత్త చట్టాలు తీసుకొచ్చింది మోదీ ప్రభుత్వం. భారత న్యాయ వ్యవస్థలో నూతన అధ్యాయం మొదలైంది. మన దేశంలో బ్రిటిష్ వలస పాలన నుంచి కొనసాగుతున్న భారత శిక్షాస్మృతి, నేర శిక్షాస్మృతి, భారత సాక్ష్యాధార చట్టం కనుమరుగయ్యాయి. వాటి స్థానంలో గతేడాది పార్లమెంటు ఆమోదించిన భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియం అమల్లోకి వచ్చాయి. ఈ మార్పులతో జీరో ఎఫ్ఐఆర్, ఆన్లైన్లో పోలీసులకు ఫిర్యాదు, ఎస్ఎంఎస్ వంటి ఎలక్ట్రానిక్ మోడ్ల ద్వారా సమన్లు జారీ చేయడం, క్రూరమైన నేరాలకు సంబంధించిన నేర దృశ్యాలను తప్పనిసరి వీడియోగ్రఫీ వంటి నిబంధనలు అమల్లోకి వచ్చాయి. ఉగ్రవాదానికి స్పష్టమైన నిర్వచనం ఇవ్వడమే కాకుండా రాజద్రోహం పదాన్ని తొలగించారు. భారతీయ న్యాయ సంహితలో రాజద్రోహం స్థానంలో దేశద్రోహం అనే కొత్త పదాన్ని చేర్చారు. రాజ్యాంగ ఆదర్శాలను దృష్టిలో ఉంచుకుని ప్రస్తుత సమాజంలో నేరాలను త్వరగా పరిష్కరించేందుకు న్యాయ వ్యవస్థలో ఈ మార్పులు దోహదపడనున్నాయి. భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చాయి. వీటి ప్రకారం సాక్షుల వాంగ్మూలాలు, ఆడియో, వీడియో సాక్ష్యాలన్నింటినీ జాతీయ స్థాయిలో ఏర్పాటు చేసిన డీజీ లాకర్లో భద్రపరుస్తారు. Crime and criminal tracking network ద్వారా ఇప్పటికే దేశవ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్లను అనుసంధానం చేయడం వల్ల సాక్ష్యాలను ఆన్లైన్ ద్వారా పంపుతారు. దీనివల్ల ఆధారాలు మాయం చేయడం సాధ్యం కాదు. పెళ్లి చేసుకుంటానన్న తప్పుడు వాగ్దానాలు ఇచ్చి లైంగిక సంబంధాలు పెట్టుకుని మహిళలను విడిచిపెట్టే వారికి కూడా కొత్త చట్టాల్లో కఠిన నిబంధనలు రూపొందించారు. జీరో ఎఫ్ఐఆర్ను ప్రవేశపెట్టడం వల్ల ఒక వ్యక్తి అధికార పరిధితో సంబంధం లేకుండా ఏ పోలీస్ స్టేషన్లో అయినా ఎఫ్ఐఆర్ దాఖలు చేయవచ్చు. కొత్త చట్టాల ప్రకారం మహిళలపై నేరాలకు సంబంధించి బాధితులు కేసు పురోగతిపై 90 రోజుల్లోపు అప్డేట్ పొందేందుకు అవకాశం ఉంటుంది. క్రిమినల్ కేసుల విచారణలో ఆలస్యాన్ని నివారించేందుకు కోర్టులు గరిష్టంగా 2 వాయిదాలు మాత్రమే మంజూరు చేయాలి. ఆర్థిక సంబంధ నేరాల్లో నిందితులు ఆస్తులు, నేరం ద్వారా సంక్రమించిన సొమ్ముతో వారు కొనుగోలు చేసిన స్థిర చరాస్తులను జప్తు చేసే అధికారం పోలీసులకు ఉంటుంది. దేశంలో కొత్తగా అమల్లోకి వచ్చిన చట్టాల ప్రకారం క్రిమినల్ కేసుల్లో విచారణ పూర్తయిన 45 రోజుల్లోగా ఖచ్చితంగా తీర్పు వెలువడాలి. తొలి విచారణ జరిగిన 60 రోజుల్లోపు అభియోగాలు నమోదు చేయాలి. వ్యవస్థీకృత నేరాలను, ఉగ్రచర్యలను కొత్త చట్టాల్లో స్పష్టంగా నిర్వచించారు. దేశ సార్వభౌమత్వం, సమగ్రతలకు భంగం కలిగించే చర్యలను శిక్షార్హం చేశారు. మహిళలు, చిన్నారులపై జరిగే నేరాలు కోసం కొత్త అధ్యాయాన్ని చేర్చారు. కొత్త చట్టాల ప్రకారం చిన్నారులపై సామూహిక అత్యాచారానికి పాల్పడితే మరణశిక్ష లేదా యావజ్జీవ శిక్ష పడనుంది. న్యాయ వ్యవస్థలోని పాత చట్టాలను సమూలంగా ప్రక్షాళన చేసింది కేంద్రంలోని మోదీ ప్రభుత్వం. కొత్త చట్టాలను ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా పలు మార్పులు చేర్పులు చేసింది. ఐపీసీలోని కొన్ని సెక్షన్లు సంక్లిష్టంగా ఉండేవి. ఏ నేరం ఏ సెక్షన్ కిందకొస్తుందన్న విషయంలో కాస్త గందరగోళం ఉండేది. వాటిని ప్రస్తుతం సరళతరం చేశారు. భారతీయ శిక్షాస్మృతిలో 511 సెక్షన్లు ఉంటే భారతీయ న్యాయ సంహితలో ఆ సంఖ్యను 358కి కుదించారు. ఐపీసీలోని 6 నుంచి 52 సెక్షన్ల మధ్య ఉన్న పలు నిర్వచనాలను ఒక సెక్షన్ కిందకు తెచ్చారు. 18 సెక్షన్లను ఇప్పటికే రద్దు చేశారు. పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేయడం, చిన్నారులపై సామూహిక అత్యాచారం, మూకదాడి తదితర నేరాలకు ఐపీసీలో ప్రత్యేకంగా సెక్షన్లు లేవు. దీంతో గందరగోళం ఏర్పడేది. భారతీయ న్యాయ సంహితలో ఆ లోటును పూడ్చారు. క్రిమినల్ కేసుల్లో దర్యాప్తు మరింత పగడ్బందీగా జరగడానికి వీలుగా తీవ్రమైన నేరాల్లో సాక్ష్యాల సేకరణకు ఫోరెన్సిక్ నిపుణులు సంఘటనా స్థలాన్ని సందర్శించడానికి తప్పనిసరి చేశారు. పాత కాలం నాటి చట్టాల్లో మార్పులు చేర్పులు చేసి భారతీయ న్యాయ సంహిత 2023 పేరుతో లోక్సభలో గతేడాది ఆగస్టు 11న ప్రభుత్వం ప్రవేశపెట్టింది. స్టాండింగ్ కమిటీ సిఫార్సులను ఇందులో చేర్చి 2023 డిసెంబర్ 12న మళ్లీ బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టింది ప్రభుత్వం. 2023 డిసెంబర్ 25న ఈ బిల్లుకు రాష్ట్రపతి ఆమోదం తెలిపారు. ఇండియన్ పీనల్ కోడ్లోని చాలా అంశాలను భారతీయ న్యాయ సంహిత 2023లో కొనసాగించారు. ఇందులో సామాజిక సేవ అనే కొత్త శిక్షను చేర్చారు. భారత న్యాయ సంహితలో ఉగ్రవాదాన్ని నేరంగా పరిగణిస్తుంది. ప్రజలపై జరిపే ఉగ్రదాడులను కూడా ఇందులో చేర్చారు. కిడ్నాప్, బలవంతపు వసూళ్లు, క్రైమ్ సిండికేట్ కోసం చేసే సైబర్ నేరాలు, ఆర్గనైజ్డ్ క్రైమ్స్ భారత న్యాయ సంహిత పరిధిలోకి వస్తాయి. కులం, భాష లేదా వ్యక్తిగత గుర్తింపు కోసం 5 లేక అంతకంటే ఎక్కువ మందిని హత్య చేస్తే నిందితులకు జీవిత ఖైదు లేదా మరణశిక్ష పడే అవకాశం ఉంటుంది.
నేరానికి సంబంధించి బాధ్యుణ్ణి చేసే వయసును ఎప్పట్లానే 7 ఏళ్లకు కొనసాగించారు. అయితే నేరానికి పాల్పడిన బాలుడి మానసిక పరిస్థితిని బట్టి ఈ వయసును 12 ఏళ్ల వరకు పెంచవచ్చు. అత్యాచారం, సామూహిక అత్యాచారం వంటి ఘటనల్లో వయోపరిమితిలో భిన్నంగా ఉన్నాయి. అత్యాచారం, లైంగిక వేధింపులకు సంబంధించి ఐపీసీ చట్టంలోని నిబంధనలని ఇందులో కొనసాగించారు. దేశంలోని ఒక వర్గం ప్రజలపై దాడులకు పాల్పడడం కూడా భారతీయ న్యాయ సంహితలో నేరంగానే పరిగణిస్తారు. ఓ వర్గంలో దాడుల్లో ఓ వ్యక్తి చనిపోతే అందుకు కారణమైన వారికి జీవిత ఖైదు లేదా మరణశిక్ష, ఫైన్ పడనుంది. నేర తీవ్రతను, శిక్షలను కఠినతరం చేసింది కేంద్ర ప్రభుత్వం. ఒక వ్యక్తి మరణానికి కారణమైతే 10 లక్షల వరకు జరిమానాతో పాటు మరణశిక్ష లేదంటే జీవిత ఖైదు వేసేలా చట్టాల్లో మార్పులు తెచ్చింది కేంద్రం. దేశంలో కొత్త చట్టాల అమలుతో న్యాయ వ్యవస్థలో మరో కొత్త అధ్యాయం మొదలైంది.
న్యాయ వ్యవస్థలోని పాత చట్టాలను సమూలంగా ప్రక్షాళన చేసింది కేంద్రంలోని మోదీ ప్రభుత్వం. కొత్త చట్టాలను ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా పలు మార్పులు చేర్పులు చేసింది. ఈ కొత్త చట్టాలు రాజకీయ, ఆర్థిక, సామాజిక న్యాయాన్ని నిర్ధారిస్తాయని కేంద్ర ప్రభుత్వం చెబుతోంది.